బషీరాబాద్ మండల కేంద్రంలో గ్రామ పంచాయతీలోని తై బజార్ వేలంపాట జరిగింది. ఈ వేలంపాటలో మంతటి గ్రామానికి చెందిన ప్రభాకర్ రెడ్డి, గన్పూర్ గ్రామానికి చెందిన మయబ్ సాబ్ అనే వ్యక్తులు వేలంపాటలో పాల్గొన్నారు. ప్రభుత్వం నిర్వహించినటువంటి పంచాయతీ కార్యదర్శి 4,12,500 రూపాయలు. దీనిలో ఇద్దరు పోటీపడి రెడ్డి గన్పూర్ గ్రామానికి చెందిన మహబూబ్ సాబ్ అనే వ్యక్తి 4,12,700 రూపాయలు దక్కించుకోవడం జరిగిందని అధికారులు తెలియజేశారు.
ప్రభాకర్ వారి పాట 4,12,600.
700.
4,12,700 మహబూబ్ సాబ్ పాట. 4,12,700 మహబూబ్ సాబ్ పాట. 4,12,700 మహబూబ్ సాబ్ పాట. ఒక్కోసారి 4,12,700 మహబూబ్ సాబ్ పాట రూపాయలు మహబూబ్ సాబ్ పాట రెండోసారి. 4,12,700 వేలం పాట మహబూబ్ సాబ్ రెండోసారి. 4,12,700 మూడోసారి.
4,12,000 సంతకాలు తీసుకుని ప్రొసీజర్ ఏముంటుంది, అగ్రిమెంట్ ఎట్లా చేయాలనేది మా సెక్రటరీ గారు చెప్తారు. ఈ రెండు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.